Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం కమలా పళ్ళ జ్యూస్ని ఎలా తయారు చేసుకుందామో తెలుసుకుందాము. ముందుగా ఈ కమలా పళ్ళ వల్ల మనకు కలుగు ప్రయోజనాలను గురించి తెలుసుకుందాము. ఈ కమలా పళ్ళలో సి విటమిన్ బాగా ఉంటుంది. వీటికి ఈ కమలా పళ్ళు జ్యూస్ని ప్రతిరోజు ఒక గ్లాస్ తాగినట్లయినా లేదా ఒక కాయని తిన్నట్లయినా మనకి వెయిట్ లాస్ తగ్గాలనుకున్న వాళ్ళు రోజు ఒక గ్లాసు కమలా పళ్ళ జ్యూస్ని తాగండి. అలాగే కిడ్నీలో స్టోన్స్తో బాధపడుతున్నట్లయితే రోజు ఒక కాయ తినవచ్చును. అలాగే బీపీ కూడా బాగా కంట్రోల్లో ఉంటుంది. ఇవి ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనకి స్కిన్ను చాలా అంటే చాలా గ్లో వస్తుంది, మంచి గ్లామర్గా కూడా ఉంటారండి. ఈ కమలా పళ్ళు జ్యూస్ని తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ఈ కమలా పండుని రెండు దెబ్బలుగా కట్ చేసుకోండి. లోపల గింజలను మాత్రం తీయటం మరవకండి. ఈ గింజల వల్ల మనం జ్యూస్ తాగినట్లయితే చాలా చేదుగా ఉంటుంది. కాబట్టి కమలా పండుని రెండుగా కట్ చేసుకొని మనం న్యాచురల్గా మనము ఇలా రసం తీసుకుందాము. మనము మిక్సీలో పట్టినట్టయితే ఎక్కడన్నా గింజలున్నా కూడా జ్యూసు చాలా చేదుగా ఉంటుంది. అందువల్ల మనము నిమ్మకాయ పిండుకునే జ్యూసర్లో ఇలా పిండుకుందాము. ముందు కమలా పళ్ళని కట్ చేసుకుందాము. కమలా పళ్ళని ఇలా కట్ చేసుకొని రెండు దెబ్బలుగా ఇందులో గింజల్ని తీసేసుకోవాలండి. ఇలా గింజల్ని తీసుకొని మనము మిక్సీలో వేసుకోకుండా ఇలా రసం పిండేసుకుందామండి. న్యాచురల్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో సి విటమిన్స్ పుష్కలంగా ఉంటుందండి. మన బాడీకి మంచి చలువ చేస్తుంది, చాలా కూల్ కూల్గా ఉంటుంది. మీరు ఇంకా చల్లగా తాగాలి అనుకుంటే ఒక 3 ఐస్ ట్యూబులను కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, కమలా పళ్ళని ఈ విధంగా మనం పిండేసుకోవాలండి. దెబ్బల్ని కట్ చేసి మనం మిక్సీలో వేసుకున్నట్లయితే మనకి జ్యూసు ఒగురుగా ఉంటుంది, తాగటానికి అంత టేస్ట్ బాగోదండి. మనము ఇట్లా రియల్గా పిండుకున్నట్లయితే మనకు జ్యూస్ ఇలా తయారవుతుంది. అప్పుడు మనము ఇలా వడకట్టేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలా వడకట్టుకోవాలండి. అంటే ఈ పిప్పు వచ్చినా కూడా మనకి ఇందులో ఫిల్టర్ అయిపోతుంది.
చూడండి, ఇలా వడగట్టుకున్న కమలా పళ్ళ జ్యూస్ని ఇప్పుడు ఈ వేస్ట్ని పక్కన పెట్టేసి మీకు ఇష్టమైతే చూడండి హనీ అండి. ఈ హనీని 3 స్పూన్లు వేసుకోవచ్చు, కానీ నేను హనీని వాడటం లేదు. అలాగే మీరు షుగరు తినేవాళ్ళైతే ఇలా ఒక స్పూను షుగర్ని తీసుకోండి, లేదా మీరు స్వీట్ ఎక్కువ తినేటట్లయితే ఇంకొక స్పూన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకుందాం, అందులో యాడ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీ కమలా పళ్ళ జ్యూస్ రెడీ అయిపోయిందండి. మనకి కడుపులో చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది ఈ వేసవిలో. ఇలా ట్రై చేసి చూడండి, కమలా పళ్ళ జ్యూస్ చాలా బాగుంటుంది. అంతేనండి, కమలా పళ్ళు జ్యూస్ రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక జ్యూస్తో మళ్ళీ రేపు కలుసుకుందామండి. మీకు ఇష్టమైతే బెల్ సింబల్ని టచ్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.